హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో ఉసిరి చెట్టుని పూజించిన, ఉసిరికాయతో దీపం పెట్టిన చాలా పుణ్యఫలం అనేది కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టులో సకల దేవతలు ఉంటారు. ముఖ్యంగా ఉసిరి కాండంలో మహావిష్ణువు నివసిస్తుంటారు. ఈ మాసంలో పెట్టే ఉసిరి దీపం గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఉసిరి దీపం పెట్టుకోవడానికి ఒత్తుల్ని సిద్ధం చేసుకోవాలి. ఉసిరి దీపం పెట్టుకోవడానికి కుంభవత్తిని సిద్ధం చేసుకోవాలండి. కుంభవత్తి చేసుకోవడానికి కొంచెం దూదిని తీసుకుని చూపిస్తున్న విధంగా ఇలా పువ్వొత్తులు చేసుకోవాలి. 3 పువ్వొత్తులను కలిపితే ఒక కుంభవత్తి అంటారండి. ఉసిరికాయ దీపాన్ని ఈ కుంభవత్తితోనే పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న 3 పువ్వొత్తులను కలిపి ఒక ఒత్తిగా సిద్ధం చేసుకోవాలి. పైపక్క మనకు ఒత్తి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం దూదిని పెట్టి ఇలా చుట్టుకున్నట్లయితే ఒత్తి అనేది మనం కొంచెం పెద్దగా వస్తుంది. ఈ దూదికి పైపక్క విభూదిని పెట్టుకోవాలండి. అప్పుడు ఈ ఒత్తులు విడిపోకుండా ఉంటాయి. ఇలా విభూతితో కూడా చేసుకోవచ్చండి. లేదంటే కుంభ ఒత్తుల్ని పసుపు ఒత్తులు, కుంకుమ ఒత్తులుగా కూడా చేసుకోవచ్చు. కుంభ ఒత్తుల్ని పసుపు ఒత్తులు చేసుకోవాలంటే కొంచెం పాలను అద్ది పసుపు పూసుకున్నట్లయితే పసుపు ఒత్తులు వస్తాయి. కొంచెం పాలను పూసి కుంకుమను పూసుకున్నట్లయితే కుంకుమ ఒత్తులు వస్తాయి. నేను ముందు రోజే ఇలా ఒత్తుల్ని నెయ్యిలో నానబెట్టి రెడీగా సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉసిరికాయ దీపం వెలిగించడానికి ఇంట్లో వెలిగించినట్టయితే ఇలా ప్లేట్లో కొరత లేకుండా చక్కగా పసుపును పూసుకోండి. గుళ్ళో పెట్టుకున్నట్లయితే నేల మీద చక్కగా పసుపును పూసేసి ఈ దీపాన్ని పెట్టుకోవాలి. ప్లేట్లోకి ఇలా పసుపును పూసుకున్నాక కుంకుమతో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. గుళ్ళో అయినా సరే అండి, ఈ ప్రాసెస్ మొత్తం నేల మీద చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా అష్టదళం పద్మ ముగ్గుని బియ్యం పిండితో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమను వేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ వేసుకున్నాక మనం దీపం పెట్టడానికి తీసుకునే ఉసిరికాయలని సిద్ధం చేసుకోవాలి. ఉసిరికాయలని చక్కగా నీటిలో కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలండి. దీపం పెట్టడానికి పెద్ద సైజు ఉసిరికాయలని తీసుకోవాలి. అలాగే మనం చెట్టు నుంచి ఏ పక్క నుంచి అయితే ఉసిరికాయను కోసింటామో ఆ పక్కన దీపం పెట్టుకోవాలి. ఉసిరికాయ దీపం పెట్టినప్పుడు పై పక్క ఒత్తి జారిపోకుండా ఉండడానికి కొంచెం ఇలా చీల్చుకోవాలండి. చాలామంది ఉసిరికాయ చీల్చకుండానే పెట్టాలి అని చెప్తారు. అలా పెట్టినట్లయితే పూజ చేసేటప్పుడు మధ్యలో ఒత్తి అనేది జారిపోతుందండి. ఇలా మనం చీల్చుకునే దీపం పెట్టినా కూడా ఏం కాదండి. ఒత్తి అనేది జారకుండా పూజ అనేది చక్కగా చేసుకోవచ్చు. ఉసిరికాయ పై పక్క ఇలా కొంచెం తీసేసుకున్నాక చక్కగా గంధము కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఉసిరికాయని ఇలా బొట్టు పెట్టి సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు మీ దగ్గర ఉసిరికాయ స్టాండ్ ఉన్నట్లయితే దాని మీద దీపాన్ని పెట్టుకోవచ్చండి. స్టాండ్ లేకపోతే చక్కగా ఇలా తమలపాకులో గంధాన్ని కుంకుమను అలంకరించి ప్లేట్లో అయినా సరే, గుళ్ళో అయితే నేల మీద అయినా సరే ఇలా తమలపాకుల మీద ఉసిరికాయ దీపాన్ని పెట్టుకోవాలి. ఉసిరికాయలు దీపం పెట్టడానికి పెట్టినప్పుడు జారిపోతూ ఉంటాయండి. అలా జారిపోకుండా ఉండడానికి కొంచెం బియ్యాన్ని తమలపాకుల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఉసిరికాయని పెట్టుకున్నట్లయితే ఇవి కదలకుండా జారకుండా ఉంటాయి. స్టాండ్ లేకపోతే ఉసిరి దీపాన్ని ఇలా తమలపాకుల్లో పెట్టుకోవచ్చండి. నేను ఉసిరి దీపం పెట్టుకోవడానికి ఆన్లైన్లో ఇలా స్టాండ్స్ అనేవి పర్చేస్ చేశాను. వీటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇష్టం ఉంటే ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా స్టాండ్స్ పెట్టేసుకుని మిగతా దీపాలను కూడా పెట్టేసుకున్నాను.
ఉసిరి దీపాన్ని కార్తీక సోమవారాలు కానీ, కార్తీక ఏకాదశి నాడు కానీ, క్షీరాబ్ది ద్వాదశి నాడు కానీ, కార్తీక పౌర్ణమి రోజు కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మిగతా రోజుల్లో కూడా శుక్రవారాలు, మంగళవారాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ముందుగా నెయ్యిలో నానపెట్టుకున్న కుంభవత్తుల్ని ఉసిరికాయల మీద పెట్టుకుంటామండి. కుంభవత్తుల్ని పెట్టేటప్పుడు కొంచెం ఒత్తిని వెడల్పుగా చేసి పెట్టినట్లయితే చక్కగా నిల్చుంటాయి, అలాగే ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. ఇలా ఒత్తులన్నిటిని పెట్టేసుకున్న తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఈ దీపాలను వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో అస్సలు దీపాలను వెలిగించకూడదండి. ఉసిరికాయలకి చక్కగా పూలని అలంకరించేసుకుని పువ్వొత్తులు బాగా వెలగడానికి కొంచెం కర్పూరాన్ని పొడి చేసేసుకుని ఒత్తులకన్నిటికీ కొంచెం కొంచెంగా కర్పూరాన్ని తగిలించినట్లయితే పువ్వొత్తులు తొందరగా వెలుగుతాయండి. వీటి కాడ అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి మనము అగరబత్తులతో వెలిగించడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కర్పూరాన్ని పెట్టుకుంటే తొందరగా దీపాలనేవి వెలుగుతాయి. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఉసిరికాయ దీపాలకి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతల్ని సమర్పించి పువ్వుల్ని కూడా సమర్పించాలి. మన పురాణాల ప్రకారం ఉసిరికాయ దీపానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఆది శంకరాచార్యుల వారు ఒకరోజు భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఒక పేద ముసలవ్వ దగ్గర భిక్షాటన చేస్తారు. తన దగ్గర ఏమీ ఉండక తను తన ఇంట్లో ఉండే ఒక ఉసిరికాయని శంకరాచార్యుల వారికి దానంగా ఇస్తుందండి. ఉసిరికాయ దానాన్ని స్వీకరించిన ఆది శంకరాచార్యుల వారు అక్కడే కనకధార స్తోత్రాన్ని చదవడం ప్రారంభించారండి. కనకధార స్తోత్రానికి పరవశించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయలతో కనకధార వర్షాన్ని కురిపిస్తారండి. అలా ఒక్క ఉసిరికాయని దానం చేసిన ముసలి అవ్వ పేదరికం అంతా పోయి ఎంతో ధనికురాలుగా మారుతుందండి. ఆ చోటే కనకధార స్తోత్రం అనేది పుట్టిందండి. కాబట్టి ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తూ దీపాలు కొండెక్కకుండా చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ కనకధార స్తోత్రాన్ని పూర్తిగా చదివినట్లయితే చాలా పుణ్యఫలం అనేది కలిగి మనకున్న ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయండి. కనకధార స్తోత్రం పూర్తిగా చదువుకున్న తర్వాత దీపాలకి ధూపాన్ని చూపించి నమస్కారం చేసుకోవాలి. కార్తీక మాసంలో ఉసిరికాయలు మనకు విరివిగా దొరుకుతాయండి. ఇలా దొరికే టైంలో దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. మిగతా మాసాల్లో కొంచెం తక్కువగా దొరుకుతాయి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగించి ఈ దీపంతో పాటు కొంచెం బియ్యాన్ని, ధనాన్ని పూజారులకు దానంగా ఇచ్చినట్లయితే మంచి ఫలితం అనేది లభిస్తుందండి. ఉసిరికాయ దీపాలు గుళ్ళో పెట్టినట్లయితే కొండెక్కినంత వరకు అక్కడే ఉండి దీపాన్ని ఇంటికి తెచ్చుకోవాలండి. గుళ్ళోనే వదిలేసి రాకూడదు. అదే ఇంట్లో ఉసిరికాయ దీపాన్ని పెట్టుకున్నట్లయితే దీపం కొండెక్కిన తర్వాత దీపాలని ఇంటిల్లిపాది నైవేద్యంగా స్వీకరించవచ్చండి. ఇంట్లో వాళ్ళు తినలేము అనుకుంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ నీళ్లు పారే చోట కానీ వేసేయాలి. అలాగే పూజకు వాడిన పువ్వుల్ని, పూజకు వాడిన తమలపాకులు, బియ్యాన్ని కూడా ఏదైనా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని చోట కానీ వేసేయాలి. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలైనా, పౌర్ణమి రోజైనా, ఏకాదశి రోజైనా, క్షీరాబ్ది ద్వాదశి రోజైనా ఈ దీపాలను వెలిగించుకోవచ్చండి. కుదిరితే ఏదో ఒక్కరోజు దీపాన్ని వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో ఉసిరికాయ దీపం గురించి పూర్తి సమాచారాన్ని అందించానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.